2021లో పెద్దపప్పూరు మండలం సోమనపల్లిలో జరిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త నారాయణ లాకప్ డెత్ కేసులో అప్పటి పెద్దపప్పూరు ఎస్ఐ గౌస్ను వీఆర్కు పంపించి సస్పెండ్ చేయాలంటూ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ కొత్తపల్లి మల్లికార్జున డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన చైతన్య అకారణంగా నారాయణను తాడిపత్రి డీఎస్పీ ఆఫీస్కు తరలించి విచక్షణారహితంగా చితకబాది లాకప్ డెత్ చేశారని, అప్పట్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి అండతో డీఎస్పీ చైతన్య రెచ్చిపోయాడని ఆరోపించారు. పెద్దారెడ్డి అండతో తాడిపత్రి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకులు లక్ష్యంగా చేసుకుని అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపించిన ఘనత డీఎస్పీ చైతన్యకే దక్కుతుందని మల్లికార్జున ఎద్దేవా చేశారు.
గత ప్రభుత్వంలో 2021 సంవత్సరం పెద్దపప్పూరు మండలం సోమనపల్లి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన నారాయణ గారిని అక్కడ ఎస్ఐగా పనిచేస్తున్న గౌసు విచారణ పొలం తగాదులో విచారణ నిమిత్తం డిఎస్పీ ఆఫీస్కి పిలిచిపోవడం జరిగింది. డిఎస్పీ ఆఫీస్కి పిలిచిపోయిన తర్వాత డిఎస్పీ ఆఫీసులో అప్పటి డిఎస్పీ అయినటువంటి చైతన్య, తర్వాత గౌస్, ఎస్ఐ గౌస్ విపరీతంగా కొట్టడం వల్ల ఆ నారాయణ మృతి చెందడం జరిగింది. అంటే లాకప్ డెత్ అనమాట. వీళ్ళు విచక్షణ రహితంగా కొట్టడం వల్ల లాకప్ డెత్గా మన నారాయణ మృతి చెందడం జరిగింది. ఈ నారాయణ మృతిని బయటికి రానియకుండా, ఎవరికి తెలియకుండా ఈ గౌసు ఏం చేశాడంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రబోలాలకు గురి చేస్తూ వాళ్ళకు నగదు రూపంలో 5 లక్షల రూపాయలు, తర్వాత 5 ఎకరాల భూమి, తర్వాత ఆ నారాయణ కొడుకుకి హోంగార్డ్ జాబ్ ఇస్తానని చెప్పి మభ్యపెట్టడం జరిగింది. ఆ తర్వాత నారాయణ చనిపోయిన తర్వాత ఆ మృతదేహాన్ని పూడ్చడం జరిగింది. పూడ్చిన తర్వాత ఆ నారాయణ కుటుంబం కానీ వాళ్ళని కానీ పట్టించుకున్న పాపన పోలేదు ఈ గౌస్, ఎస్ఐగా పనిచేసినటువంటి గౌస్. తర్వాత నిన్నటి దినం 21 తారీఖున మన నారాయణ భార్య అయినటువంటి వెంకటలక్ష్మ మీడియా ముందుకు వచ్చి చెప్పింది, ఎస్ఐ గౌసు కొట్టడం వల్లే మా ఆయన మృతి చెందారని చెప్పేసి, ఇది లాకప్ డెత్ అని చెప్పేసి నిన్న మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఈ ఎస్ఐ గౌసు గత ప్రభుత్వంలో పెద్దపప్పూరు మండలంలో ఎస్ఐగా పనిచేసినాడు. తర్వాత తాడిపత్రి రూరల్లో ఎస్ఐగా పనిచేసినాడు. ఎస్ఐగా పనిచేసే టైంలో అప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి తొత్తుగా వ్యవహరించి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, పార్టీ నాయకులను చాలా భయభ్రాంతులకు గురి చేసి అక్రమ కేసులు బనాయించి చాలా అరాచకం సృష్టించాడు. దాని తర్వాత ఈ నారాయణ భార్య అయినటువంటి వెంకటలక్ష్మ గారు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే తాడిపత్రి మా ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి వచ్చి అర్జీ రూపంలో మా ఆయన ఈ విధంగా మృతి చెందారండి, దీనిపైన విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా ఎమ్మెల్యే గారికి వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది.
ఆ అర్జీలో భాగంగానే మా ఎమ్మెల్యే గారు అక్కడ అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అనిత గారిని, తర్వాత డిఐజీ గారిని, తర్వాత ఏకంగా మన అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరిగింది. ఈ లాకప్ డెత్ గురించి విచారణ చేయవలసిందిగా ప్రస్తావించడం జరిగింది. ప్రభుత్వం ఈ లాకప్ డెత్ని సీరియస్గా తీసుకొని నిన్నటి దినం అనంతపురం డిఎస్పీ అయినటువంటి శ్రీనివాసరావు గారిని విచారణ అధికారిగా వేయడం జరిగింది. నిన్నటి దినం ఆ విచారణ అధికారి మన పెద్దపప్పూరు మండలం సోమనపల్లికి వచ్చి ఆ నారాయణ కుటుంబ సభ్యులని, తర్వాత వాళ్ళందరినీ విచారించడం జరిగింది. విచారణ మొదలవ్వగానే ఇప్పుడు ఎస్ఐ గౌస్ ఏం చేశాడంటే ఈ బాధిత కుటుంబాలైనటువంటి వెంకటలక్ష్మికి కాల్ చేసి, మీరు నా పేరు చెప్తే కనుక మిమ్మల్ని ఊరికి వదిలిపెట్టను, నేను ఈ పొద్దు ఎస్ఐగా ఉంటాను, రేపు పొద్దున అదే మీరుండే ఊరికి నేను సీఐగా వస్తాను, అప్పుడు అయినా కనుక మిమ్మల్ని వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీ పైన అక్రమ కేసులు బనాయించి మిమ్మల్ని ఇబ్బంది చేస్తామని చెప్పేసి భయభ్రాంతులు గురి చేశారు ఇప్పుడు ఎస్ఐ గౌస్. ఈ ఎస్ఐ గౌస్ పైన చర్యలు తీసుకోవాలని ఇప్పుడున్న ఎస్పీ గారికి, తర్వాత డిఐజీ గారికి ఈ విచారణ జరిగేంత వరకు ఎస్ఐ గారిని నిధుల నుంచి తొలగించి విఆర్ పంపించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే విచారణ అయిపోయిన తర్వాత ఎస్ఐ గౌస్ పైన తగిన చర్యలు తీసుకొని ఆయన సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. కానీ ఈ విచారణ జరిగేంత వరకు ఈయన విఆర్లో పంపాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఒక వారంలో మేము మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తాడిపత్రి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిల్ సభ్యులు వారం రోజులు ఇతనిపై చర్యలు తీసుకోకపోతే ఇదే గార్లదిన్నె స్టేషన్లో ఇప్పుడు ఎస్ఐ గౌస్ గార్లదిన్నె స్టేషన్లో పనిచేస్తున్నాడు. ఇదే గార్లదిన్నె స్టేషన్కి వచ్చి మేము ధర్నాకు కూర్చుంటామని చెప్పేసి బాధిత కుటుంబాలతో, కుటుంబ సభ్యులతో కలిసి మేము ధర్నా కూర్చుంటామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.